యకత్వంలో బయన బందో బంతుల బందల గౌతమ్ కుమార్ గారి నాయకత్వంతో ముందుకెళ్దాం మన అనుభవం లేనటువంటి పూర్ణచంద్రరావు సార్ ఆయన ఎలక్షన్లోనేటువంటి ఇప్పటి వరకు ఇక్కడ ఇక్కడ చాలా అణచివేత ఉంటుంది ఈ ప్రాంతం వద్ద కూడా ఈ అణచివేతకి లోనైన ప్రజల గుర్తుకై ఆయన నిరంతరము మాట్లాడుతుంటే మేమందరం కూడా చూస్తున్నాం ఖచ్చితంగా ఈ పరిణామంగా వరకు గాన ఇటనే కొనసాగితే జరిగేటువంటి ప్రతి అక్రమాలపైన ఆయన ఇదే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా రాయదుర్గం ఎమ్మెల్యేని గెలిచేటువంటి పరిస్థితి प्रश्न <laughs> राजकीय ఎంతమంది భయపెట్టినా ఎంతమంది లొంగ తీసుకోవాలని చూసిన అది ఇంతవరకు ఎక్కడ జరగలేదు కొంతమంది వాళ్ళు పార్టీని ఎదుర్కోలేక మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చిన్న చిన్న చిల్లర చిన్నర సభ్యులతో చిల్లర వ్యక్తులతో కామెంట్ చెప్పడం ఇలా నిర్వహిస్తున్నారు ఇక్కడ రాయదుర్గం ప్రాంతానికి మొట్టమొదటిసారిగా వచ్చాను ఇంతవరకు నేను ఈ ప్రాంతం చూడాలి అనంతపురం మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని తెలిసి కానీ నాకు నాకు ఈ రాయదుర్గం దగ్గర అనంతపురంలో పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఉంది ఆ పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో నేను నలభై రోజులున్నా ట్రైనింగ్ అయ్యాను ఐపీఎస్ పార్టీ వైసీపీ ఓడిపోయినా కానీ ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది రెడ్లు ఉన్నారు ఈ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం మామూలుగా రెడ్ల జనాభా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం మాత్రమే అంటే ఉన్న ఉన్నవాళ్ళు ఎవరు కులం వీళ్ళ రైవల్ కులం ఎవరు రాజకీయ ప్రత్యర్థి ఎవరు కమ్మలు కమ్మల పాపులేషన్ రెడ్లుగా తక్కువ మూడు పాయింట్ మూడు ఒకటి ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన సర్వే నా సొంత మాకే కాదు అయితే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు ఇదే రాయలసీమలో పన్నెండు మంది ఉన్నారు అరవై మూడు ఎమ్మెల్యే ఉంటే అరవై మూడులో ఇరవై ఏడు మంది రెడ్డి ఎమ్మెల్యేలు పన్నెండు మంది మరి కమ్మ ఎమ్మెల్యే బీసీలు కేవలం ఎనిమిది మంది ఉన్నారు బీసీలు సగానికి సగం జనాభా ఉంది ఉన్నారు ఇక్కడ సగం పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే ప్రకారమే యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు అది తక్కువని బీసీలు కూడా క్లెయిమ్ చేస్తున్నారు నేను అంటాను సరే తక్కువైనా కానీ యాభై రెండు శాతం అంటే అరవై మూడిట్లో ఎంతమంది ఉండాలా ముప్పై ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండాలా ఆ రాయలసీమలో ముప్పై ఐదుకి ఎనిమిది మందే ఉన్నారు ఇప్పుడు నేను అందుకే ఈ ప్రజలందరూ తెలుసుకోవాలా బీసీలు బీసీలకు సరైనటువంటి ఎమ్మెల్యేల శాతంగా పెరగకపోతే రెడ్లను ఓడించకపోతే కమ్మ ఎమ్మెల్యేలను ఓడించకపోతే మరి ఎప్పటికీ కూడా ఇక్కడ నిరుపేదలు అట్లనే ఉంటారు పేదరికం అట్లనే ఉంటుంది నిరక్షరాస్యత అట్లనే ఉంటుంది అట్లనే మరి ఇంకా మీరు ఏమి చెప్పుకోకర్లే నిరుపేదలు నిరక్షరాస్యత ఇవన్నీ కూడా ఎట్లా కావాలి ఎంత దారుణం అంటే అంత దారుణంగా బీసీలు బళ్ళైపోతూ ఉన్నారు బీసీలు హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు బహుజన సంకల్ప సభలు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు నాగరాజ్ గారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇసుకలోను లిక్కర్లోను దోచేస్తే నేడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు అమరావతి పేరుతో లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దోచేస్తూ ఉన్నారు ఇక్కడ కామన్ విషయం ఏంటంటే ఆ రాజకీయ పార్టీ అయినా ఈ రాజకీయ పార్టీ అయినా అవినీతిలో కూరుకుపోయి వాళ్ళు కోట్ల రూపాయలు దండుకోవడమే కాకుండా వాళ్ళ కులాలను అడ్డం పెట్టుకుని ఆ కులాలకే వాళ్ళు అధికారం అడ్డం పెట్టుకుని వాళ్ళ కులాలకు ఈ ఆర్థికమైనటువంటి వనరులంతా కూడా దోచిపెడతా ఉన్నారని మాత్రం వాస్తవం కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ఉన్నటువంటి బహుజనములు మెజారిటీ ఉన్నటువంటి బహుజనులంతా కూడా ఈ రెండు కులాలకు ఈ రెండు కులాలు రెండు పార్టీలు ఈ రెండు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే కుటుంబం కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కుటుంబం రెండు కులాలు రెండు కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాయి కాబట్టి ఈరోజు బహుజన వర్గాలు అయినటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీ వర్గాలు అదేవిధంగా అగ్ర కులాలు పేదలందరూ కూడా నేటికి ఆర్థికంగా ఏ రంగంలోనూ కూడా ముందుకు లేకుండా పోవడానికి ఒకే ఒక కారణం ఈ రెండు కులాలు రెండు పార్టీలు రెండు కుటుంబాలు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా కాబట్టే నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మెరటి వర్గాల్లో అకరకాల ఉండే పేదలంతా కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలన్నా ఆర్థికంగా అభివృద్ధి కావాలన్నా ఒక బహుజన సమాజ్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఈ సంకల్ప సభల ద్వారా ఈ బహుజన సంకల్పాన్ని వాళ్ళ మెదళ్ళలోకి నింపి రాబోయే ఎలక్షన్లలో బహుజన సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం కోసమే ఈ సంకల్ప యాత్రలు చేస్తాను చెప్పి ముగిస్తూ జై భీం జై భరత్ అది ఇంతవరకు ఎక్కడ జరగలేదు కొంతమంది వాళ్ళు పార్టీని ఎదుర్కోలేక మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చిన్న చిన్న చిన్నర చిన్నర సభ్యులతో చిల్లర వ్యక్తులతో కామెంట్లు కూడా ఇలాంటి చూస్తున్నారు దానికి ప్రాంతానికి మొట్టమొదటిసారిగా వచ్చా నేను ఇంతవరకు నేను ఈ ప్రాంతం చూడాలి అనంతపురం మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు తెలుసు కానీ నాకు నాకు ఈ ఐదు దగ్గర అనంతపురంలో పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఉంది ఎప్పుడు ఆయన అండగా ఉంటాం ఆయనకి ఏ అవసరం ఉన్నా కూడా ఆ పార్టీ ఖచ్చితంగా ముందుకుంటుంది ముందుకుంటే కనిపిస్తుంది చెప్పి మీకు అందరు కూడా హామీ ఇస్తాను ఓకే జై భీమ్ మా రాయలసీమ కాదు ఇది సీమ రెడ్ల కోసం సీమ అందుకే రాజకీయం అంతా ఈ రెడ్ల చేతుల్లోనే ఉంది మరి రెడ్లే వెళ్తున్నారు రోజున మరి రెడ్ల పార్టీ వైసీపీ ఓడిపోయినా కానీ ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది రెడ్లు ఉన్నారు ఈ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం మామూలుగా రెడ్ల జనాభా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం మాత్రమే అంటే ఉన్న ఉన్నవాళ్ళు ఎవరు కులం వీళ్ళ రైవల్ కులం ఎవరు రాజకీయ ప్రత్యర్థి ఎవరు కమ్మలు కమ్మల పాపులేషన్ కన్నా తక్కువ మూడు పాయింట్ మూడు ఒకటి ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన సర్వే నా సొంత మాకే కాదు అయితే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు ఇదే రాయలసీమలో పన్నెండు మంది ఉన్నారు అరవై మూడు ఎమ్మెల్యే సీట్లు ఉంటే అరవై మూడులో ఇరవై ఏడు మంది రెడ్డి ఎమ్మెల్యేలు పన్నెండు మంది మరి కమ్మ ఎమ్మెల్యేలు బీసీలు కేవలం ఎనిమిది మంది ఉన్నారు బీసీలు సగానికి సగం జనాభా ఉన్నారు ఇక్కడ సగం పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే ప్రకారమే యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు అది తక్కువని బీసీలు కూడా క్లెయిమ్ చేస్తున్నారు నేను అంటాను సరే తక్కువైనా కానీ యాభై రెండు శాతం అంటే అరవై మూడు ఇట్ల ఎంతమంది ఉండాలా ముప్పై ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండాలి రాయలసీమలో ముప్పై ఐదుకి ఎనిమిది మంది ఉన్నారు ఇప్పుడు నేను అందుకే ఈ ప్రజలందరూ తెలుసుకోవాలా బీసీలు బీసీలకి సరైనటువంటి ఎమ్మెల్యేల శాతంగా పెరగకపోతే ఈ రెడ్లను ఓడించకపోతే కమ్మ ఎమ్మెల్యేలను ఓడించకపోతే మరి ఎప్పటికీ కూడా ఇక్కడ నిరుపేదలు అట్లనే ఉంటారు పేదరికం అట్లనే ఉంటుంది నిరక్షరాస్యత అట్లనే ఉంటుంది అట్లనే మరి ఇంకా మీరు ఏమి చెప్పుకోక్కర్లే నిరుపేదలు నిరక్షరాస్యత ఇవన్నీ కూడా ఎట్లా కావాలి అంటే హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు బహుజన సంకల్ప సభలు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు నాగరాజు గారి ఆధ్వర్యంలో రాయదుర్గంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా గతంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇసకలోను లిక్కర్లోను దోచేస్తే నేడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు అమరావతి పేరుతో లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దోచేస్తూ ఉన్నారు ఇక్కడ కామన్ విషయం ఏంటంటే ఆ రాజకీయ పార్టీ అయినా ఈ రాజకీయ పార్టీ అయినా అవినీతిలో కూరుకుపోయి వాళ్ళు కోట్ల రూపాయలు దండుకోవడమే కాకుండా వాళ్ళ కులాలను అడ్డం పెట్టుకుని ఆ కులాలతో వాళ్ళు అధికారం అడ్డం పెట్టుకుని వాళ్ళ కులాలకు ఈ ఆర్థికమైనటువంటి వనరులంతా కూడా దోచి పెడతా ఉన్నారని మాత్రం వాస్తవం కాబట్టే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ఉన్నటువంటి బహుజనములు మెజారిటీ ఉన్నటువంటి బహుజనులంతా కూడా ఈ రెండు కులాలకు ఈ రెండు కులాలు రెండు పార్టీలు ఈ రెండు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే కుటుంబం కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కుటుంబం రెండు కులాలు రెండు కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నాయి కాబట్టి రోజు బహుజన వర్గాలు అయినటువంటి ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీ వర్గాలు అదేవిధంగా అగ్ర కులాలు పేదలందరూ కూడా నేటికి ఆర్థికంగా ఏ రంగంలోనూ కూడా ముందుకు లేకుండా పోవడానికి ఒకే ఒక కారణం ఈ రెండు కులాలు రెండు పార్టీలు రెండు కుటుంబాలు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా కాబట్టే నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మెరటి వర్గాలు అక్రకాల ఉండే పేదలంతా కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలన్నా ఆర్థికంగా అభివృద్ధి కావాలన్నా ఒక బహుజన సమాజ్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఈ సంకల్ప సభల ద్వారా ఈ బహుజన సంకల్పాన్ని వాళ్ళ మెదళ్ళలోకి నింపి రాబోయే ఎలక్షన్లలో బహుజన సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం కోసమే ఈ సంకల్ప యాత్రలు చేస్తామని చెప్పి ముగిస్తూ జై భీం జై భారత్